హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? ఈరోజు నాలుగో వారం అనమాట. అన్ని వారాల మధ్య ఇంకా ఈ వారం కూడా ఏ హడావిడి లేకోకుండా సేమ్ అన్ని వారాలు ఎలా చేస్తున్నానో ఈ వారం కూడా అలాగే చేద్దామని డిసైడ్ అయ్యాను. కాకపోతే ఇదేంటంటే ఈ పూజ చేసే ముందు మేము వెకేషన్ పోయినాము. అంతకు ముందు రోజే వచ్చాము, రొంత టైర్డ్గా ఉన్నింది. అందుకే కొంచెం పూజ అనేది కొంచెం లేట్గా స్టార్ట్ చేశాను అనమాట ఈరోజు.
ప్రతి వారము మోస్ట్లీ సేమ్ ప్రసాదాలే చేస్తానన్నమాట. కన్ఫ్యూజ్ హడావిడి అవన్నీ లేకోకుండా సేమ్ ప్రసాదాలు అనుకో ఒక ఐడియా ఉంటుంది, చేయగా చేయగా తొందరగా చేయడం కూడా వస్తుంది. అందుకోసమే మోస్ట్లీ సేమే చేస్తాను నేను.
ఈరోజు కొంచెం లేట్ అయిందని చెప్పినాను కదా, అందుకోసమే వ్లాగ్ అనేది పెద్దగా షూట్ చేయలేదు. కాకపోతే లాస్ట్ వీడియోలో కొన్ని అడిగినారు కదా, దానికి కూడా ఆన్సర్ చేయడానికి ట్రై చేశాను. ఫస్ట్ వచ్చేసి కల్చం అనేది ముందు రోజే తీసేయచ్చా దేవుణ్ణి శనివారం రోజే అన్నారు. ఏమో నాకు తెలియదండి, నేనైతే ఆ రోజు తీయలేదు. పొద్దునీడి సాయంత్రం పూజ చేసేసి సాయంత్రం పూజ అయిన తర్వాత కల్చాన్ని కదిపేసేదాన్ని దేవుణ్ణి. అందుకు నెక్స్ట్ రోజు మార్నింగ్ తీసేసేదాన్ని అనమాట. ఆ రోజే తీయలేదు. అది కొంచెం ఎవరినన్నా అడిగితే బెస్ట్ ఏమో, నాకు దాని గురించి క్లారిటీ లేదు. కాకపోతే నైట్ మన ఇంట్లో ఉంచుకుంటేనే మంచిది, ఆ రోజంతా పూజ చేసుకుంటాం కాబట్టి దేవుణ్ణి ఉంచుకుంటే మంచిదని నా అభిప్రాయం. ఇంకొక క్వశ్చన్ వచ్చేసి కల్చం మీది బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, అది ఏం చేస్తారు అని అడిగారు. నార్మల్గా అయితే అది బ్లౌజ్ కుట్టించుకోవచ్చండి, ప్రాబ్లమే లేదు. లేదు బ్లౌజ్ కుట్టించుకోలేము, చిన్న క్లాత్ అంటే మనకు సరిపోదు అట్లా అనుకుంటే శనివారం మనం ఎప్పుడైనా పూజ చేసుకుంటాము, అట్లా నిష్టగా ఉంటాం కదా, అప్పుడు మనము మన తల కింద కూడా పెట్టుకోవచ్చు, మంచిదే. నిద్రపోయేటప్పుడు మన తల కింద పెట్టుకొని పడుకోవచ్చు. కాకపోతే ఎవరికి ఇయ్యకూడదు అనమాట అది.
నేను రెండు చేస్తాను, ఒక్కొక్కసారి తెల్ల నువ్వులు, ఒక్కొక్కసారి నల్ల నువ్వులు. ఇవి కొంతమంది వేపిచ్చి లడ్డూల్లాగైనా చేస్తారు, కొంతమంది పచ్చియే చేస్తారు. నేను టైంని బట్టి చేస్తాను అనమాట. ఒక్కొక్కసారి పచ్చి లడ్డులే చేస్తాను, ఒక్కొక్కసారి కొంచెం దోరగా వేపిచ్చి చేస్తాను. చలివిడి ఎట్లా చేయొచ్చనో చెప్పలేదు కదా. చలివిడి ఏంటంటే బియ్యం పిండి, బెల్లము, కొంచెం యాలకుల పొడి కానీ యాలకులైనా వేయచ్చు అనమాట. వేసి కొంచెం నెయ్యి, కొంచెం పాలు, ఆవు పాలు అయితే మంచిది, ఇంకా మనకు దొరికినట్టే అనమాట. ఆవు పాలు, కొంచెం అరటిపండు వేసి ఇట్లా మెత్తగా మిక్సీ పట్టామంటే ఇలా వస్తుంది అనమాట. ఇది చలివిడి. చలివిడి దీపాలకైనా ఇట్లే వాడతాము, చలివిడికైనా కూడా ప్రసాదం కింద చలివిడి పెడతాం కదా స్వామికి, దానికి కూడా ఇట్లే వాడతాం అనమాట. ఇది వచ్చేసి పానకం. పానకం కూడా తెలిసిందే కదా అండి. నీళ్ళు, బెల్లము, కొంచెం మిరియాల పౌడరు, యాలకల పౌడరు, తులసి ఉంటే వేసుకుంటే చాలా మంచిది. తులసి ఆకులు మాకు దొరకట్లేదు ఇక్కడ, ట్రై చేసినా కానీ కొంతమంది మార్కెట్ ప్లేస్లో పెడుతున్నారు అవైలబుల్ అంటే వాళ్ళు రిప్లైలు ఇవ్వట్లేదు. సరే మనం ఉన్న వాటితో చేసుకోవాలి అనేసి ఇలా చేస్తాను అనమాట. ఒకవేళ మీ దగ్గర తులసాకు అవైలబుల్లో ఉంటే తులసాకు వేసుకున్నా కూడా చాలా మంచిది.
నైవేద్యం అనమాట. మేమైతే బెల్లమన్నం అంటాం, మీరు వచ్చేసి పరమాన్నమా, కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుస్తారు, మేమైతే బెల్లమన్నం అంటాం. పొట్టు పెసలు వాడతానండి నేను, చెప్పినాను కదా ఈ మధ్య కొంచెం ప్లెయిన్ ఉండేటి తీసేసి కొంచెం పొట్టు మినపప్పు, పొట్టు పెసలు వాడడం స్టార్ట్ చేసిన. టేస్ట్ వైజ్ ఏం తేడా ఉండనప్పుడు కొంచెం హెల్త్కి మంచిదన్నప్పుడు వాడడంలో తప్పేం లేదు కదా, అదే అనమాట. ఇది అట్లా ప్రసాదం. ముడుపు ఫస్ట్ వారం కట్టింటాం కదా, ఆ ముడుపు ఏంటంటే ప్రతి వారం అట్లా పెట్టుకుంటాం అనమాట స్వామి దగ్గర.
Mommy, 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 mommy. Look at these plants, mommy. Mommy.
కల్చానికి తమలపాకులైనా పెట్టచ్చు, మామిడాకులైనా పెట్టచ్చు. తమలపాకులు అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి తమలపాకులు పెడుతున్నా.
మర్చిపోయా ఇంకొక క్వశ్చన్ ఏం అడిగినారంటే, పిండి దీపాలు మళ్ళీ రాత్రి కూడా వెలిగించాలా అని అడిగినారు. అవసరం లేదండి, మీరు పొద్దునీడి పూజ చేసుకున్నట్టయితే పొద్దునీడి వెలిగించి సాయంత్రం పిండి దీపాల వరకు తీసేసి నార్మల్గా ప్రసాదం పెట్టుకొని మళ్ళీ స్వామికి పూజ చేసుకోవచ్చు. లేదు సాయంత్రం పూజ చేసుకున్న వాళ్ళు ఇంకా ఒకేసారి సాయంత్రం వెలిగిస్తారు. ఈ పూజ పొద్దునీడి సాయంత్రం అవైలబుల్ ఉన్నప్పుడు పొద్దునీడి పిండి దీపాలు పెట్టి సాయంత్రం నార్మల్ పూజ చేస్తారు. లేదు మాకు సాయంత్రం మాత్రమే అవుతుంది అంటే సాయంత్రం కూడా ఈ వ్రతం చేసుకోవచ్చండి. రాత్రి కూడా పూజ చేయాలని కొంతమంది అడిగినారు. నేను అదే కదండి చెప్పాను, ఒకవేళ పొద్దునీడి చేసినారు అంటే ఆ పిండి దీపాలు తీసేసి నార్మల్ దీపం పెట్టుకొని దీపం నైవేద్యం ధూపం అన్నట్టు సాయంత్రం కూడా స్వామికి పెట్టేసి ఇంకా మామూలుగా వ్రత పూజ అనేది చేస్తామన్నమాట. తర్వాత మీరు పూజ ఎలా ఫాలో అయ్యారు అని చాలామంది అడుగుతున్నారు. నేను యూట్యూబ్ చూసే ఫాలో అయ్యానండి. నందూరి శ్రీనివాస్ గారు అనేసి ఉంటుంది కదా ఛానల్, ఆయన చాలా బాగా వివరంగా నార్మల్ వ్రతం మామూలుగా మంత్రాలు అలా రాని వాళ్ళు కూడా ఎలా చేసుకోవాలి అనేసి అక్కడ వీడియో మంచిగా పెట్టారు. ఇంకా నేను అదే ఫాలో అయ్యాను, ఇంకా అంతకు మించి ఏం ఫాలో అవ్వలేదు. కాకపోతే నాకు తెలిసినవి ఉంటాయి కదా గోవిందనామాలు, అట్లా ఎక్స్ట్రా నాకు తెలిసినవి నేను చదువుకున్నాను దేవుడి దగ్గర. మనకి మంత్రాలు వచ్చినా రాకపోయినా ఏమైనా కూడా జస్ట్ మనము ఆ భక్తి భావంతో చేస్తే సరిపోతుందండి. మనకి ఈ మంత్రాలే రావాలి ఆ మంత్రాలే రావాలి అనేది ఏం అవసరం లేదు. మీరు జస్ట్ గోవిందా గోవిందా అనుకుంటూ కూడా వ్రతం చేసుకోవచ్చు. అట్లాంటి సందేహాలు ఏం పెట్టుకోవాకండి. అసలు వ్రతం యొక్క భావం ఏంటి అనేసి నేను లాస్ట్ వారం కనుక వీలైతే కంప్లీట్గా వీడియో కొంచెం లెంత్ వచ్చినా కూడా అందరికీ అర్థమయ్యేలాగా సింపుల్ ఫామ్లో చెప్తానండి. అసలు వ్రతం ఎందుకు చేస్తాము, ఎలా చేస్తాము, మంత్రాలు రాకపోయినా ఏ భావంతో స్వామికి పూజ చేసుకోవచ్చు అనేది ఒక వీడియో అయితే కంప్లీట్గా చేయనీకి ట్రై చేస్తాను. ఆ దేవుడి అనుగ్రహంతో పూజ అయితే ఇలా అయింది. ఈ వారం కూడా నాలుగో వారం కూడా మనశ్శాంతి మంచిగా నేను అనుకున్నది అనుకున్నట్టు పూజ అయితే ప్రశాంతంగా అయిపోయింది. చెప్పినాను కదా పూజ కొంచెం లేట్ అవుతుందనే కంగారులో నేను వ్లాగ్ అయితే ఎక్కువ షూట్ చేయలేదు. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు ఉంటానండి. ఓం నమో వెంకటేశాయ.